Audio Jungle.
అర్హులైన వారి అందరికీ బీసీ రుణాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించాలని నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చంద్రశేఖర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా బీసీ రుణాలు ఇవ్వాలని సూచన చేశారు. మరోవైపు బీసీ రుణాల పంపిణీలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంగాధర్, రమణ, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
పథకం కింద ఇవ్వడం జరిగింది. అప్పుడు కొన్ని కొన్ని ఏవైతే మరి కులాలను మున్నూరు కాపు కానీ, ముదిరాజు కానీ, ఇంకా కొన్ని సామాజిక వర్గాల సంబంధించి పద్మశాలి కానీ, కొన్ని సామాజిక వర్గం వాళ్ళకు మరి లోన్స్ ఇవ్వడ ఇవ్వలేకపోవడం జరిగింది. కాబట్టి ఈ ఇప్పుడు అందరికి వస్తున్నాయి కాబట్టి జిల్లా వ్యాప్తంగా దాదాపుగా పద్దెనిమిది వేల పైచిలుకు మరి దరఖాస్తులు రావడం జరిగినాయి. కాబట్టి ఖచ్చితంగా అందరికి రావ అందరికి కూడా రుణాలు ఇవ్వాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిందో మరి బీసీలకు, ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ ని ఈ రుణాల్లో కూడా మరి వర్తింపజేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే ప్రతి నియోజకవర్గానికి ఇచ్చేటువంటి నాలుగు వేల రుణాలలో ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇచ్చే నాలుగు వేల రుణాలలో రెండు వేల పైచిలకు మరి బీసీలకి ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ లిస్టులు కూడా తయారయ్యే లిస్టు ఏవైతే ఉంటాయో మరి ఇచ్చే రుణాలు ఇచ్చే లిస్టు దాంట్లో కూడా పూర్తి స్థాయి పూర్తి స్థాయిగా మరి అన్ని రకాలుగా వాటిపైన ఆ పరిశీలన తర్వాతనే నిజమైన అర్హులకు అర్హులైన వారు వారికి ఇవ్వాల్సిందా చెప్పుకుంటూ, మరో ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో రాజకీయాలకు అతీతంగా ఈ రుణాలను కూడా అందించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజకీయ పార్టీలు మేము ఆ పార్టీకి ఈ పార్టీకి ఇస్తామంటే కుదరదు. నిజమైన వ్యక్తులు వాళ్ళు ఏ రాజకీయ పార్టీలు తిరిగినా కూడా వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళ పార్టీల పరంగా కాకుండా రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా కడు నిరుపేద ఏదైతే బీసీ కుటుంబాల వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా మరి అభివృద్ధి చెందే విధంగా మరి ప్రభుత్వం ముందుకు పోతే అందరు కూడా మరి.